నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరులో గత నెల 27వ తేదీన మార్లగుంట సమీపంలో ఆటో ప్రమాద బాధితులను ఎంసీ ఫౌండేషన్ సభ్యులు చిన్ను తిరుపాల్ రెడ్డి, చిన్ను భాస్కర్ రెడ్డి పరామర్శించి చనిపోయిన కుటుంబ సభ్యులకు 10,000, గాయపడ్డ కుటుంబ సభ్యులకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. గత నెల 27వ తేదీన మార్లగుంట సమీపంలో ఆటో ప్రమాద బాధితులను ఎంసీ ఫౌండేషన్ సభ్యులు చెన్ను తిరుపాల్ రెడ్డి, చెన్ను భాస్కర్ రెడ్డి పరామర్శించి చనిపోయిన కుటుంబ సభ్యులకు 10,000, గాయపడ్డ కుటుంబ సభ్యులకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఎంసీ ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ చనిపోయిన చెన్ను బాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ఎంసీ ఫౌండేషన్ స్థాపించడం జరిగిందని, ఎంసీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు చనిపోయిన కుటుంబాలకు 10,000, గాయపడ్డ కుటుంబాలకు 5,000 సహాయం అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటి మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తిను బాగా.
అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది. వెలికిల్లు మార్లగుంట మార్గ మధ్యంలో వీళ్ళు కూలీలుగా వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో అకాలంగా వర్షం వచ్చినందువలన రెండు ఆటోలు ఢీకొని అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒక 7-8 మంది దెబ్బలు తగలడం కూడా జరిగింది. మన ఎంసీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెన్ను బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎంసీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ చనిపోయిన కుటుంబాలకి 10,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. మిగిలిన దెబ్బలు తగిలిన వారి కుటుంబాలకు కూడా ఏదో ఆర్థిక సహాయం కింద మన వంతు సాయం చేయాలని మంచి దృక్పథంతో మన చెన్ను తిరుపారెడ్డి గారు, భాస్కర్ అన్న గారు, ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కలిసి అందరూ వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఏదో తోచిన సహాయం చేయడం జరిగింది.